హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. ఈరోజు నేను చేయాలనుకునే రెసిపీ ఏంటి అంటే చికెన్తో మజ్జిగ పులుసు చేయాలనుకుంటున్నానండి. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో మీకు చెప్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక రెండు పెద్ద ఉల్లిపాయల ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. అవి వేసేసుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేస్తాను. దాంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకుని ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసా. అయిన తర్వాత దాంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేసేసా. అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలండి. చికెన్ అయితే ఎక్కువ వేసుకోని అవసరం లేదు, కొంచెం తక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. వేసేసుకుని అదే ఆయిల్లో మనకంతా మగ్గించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని దగ్గరికి అంతవరకు ఉడికించుకోవాలి. తర్వాత నేను ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకుని బాగా చితగొట్టి బాగా గుండ కింద చేసేసుకున్నానండి. కారం వేయకూడదు, మనకి పచ్చిమిరపకాయ కారమే కారం అనమాట, ఇంకేం కారం వేయకూడదు. ఇవన్నీ కూడా దగ్గరికి అంతవరకు బాగా ఉడికించేసుకోవాలండి. దగ్గరికి అయ్యేంతవరకు వాటర్ కూడా వేయకూడదు అనమాట. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం ముందుగా పెరుగు కూడా రెడీ చేసుకోవాలండి. ముందుగా చిక్కటి పెరుగు ఒక కప్పు తీసుకున్నాను, అంటే ఒక అర లీటర్ వరకు పెరుగు తీసుకున్నాను అనమాట. ఒక అర లీటర్ పెరుగు తీసుకుని ఇలా మిక్సీ కానీ లేదా ఇలా సల్ల మన దగ్గర ఇలాగా మజ్జిగ గిలకెట్టుకునేది కానీ ఉంటే బాగా గిలకట్టేసుకోవాలి. గిలకట్టుకుని దాంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుని, అంటే వాటర్ అంటే మజ్జిగలాగా చేయకూడదండి, పెరుగులానే ఉండాలి, కాకపోతే కొంచెం వాటర్ వేయాలన్నమాట. దాంట్లోనే తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని పసుపు కూడా వేసుకుని కొంచెం ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చికెన్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా గరిటతో బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిసిన తర్వాత మనం పోపుకి రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. పోపు బాగా వేగాలండి, పచ్చి పచ్చిగా వేసుకోకండి, బాగుండదు. ఇలా పోపు వేసేసుకోవడమే అంతే అండి. మజ్జిగ చికెన్ పులుసు రెడీ అయిపోయింది. చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. దీన్ని మనం ఎలా అన్నా తినొచ్చు అనమాట. బిర్యానీలో కూడా తినొచ్చు. బిర్యానీకి అయితే ఫేమస్ అండి ఇది, చాలా చాలా బాగుంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. కామెంట్లో మీకు ఎలా వచ్చిందో తెలియచేయండి. మాకైతే ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. ముద్ద ముద్దకి కూడా తిన్నామండి, సూపర్గా ఉంది. మా పిల్లలు చాలా ఇష్టపడ్డారు.